రాజ్ ఫుల్గా తాగి కావ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. కళావతి కళావతి అంటూ గట్టిగా పిలుస్తాడు. దాంతో కళావతి ఇంట్లో వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ బయటకు వస్తారు. ఇక హాల్లోకి రాగానే అక్కడ రాజ్ తాగి ఉండటం చూసి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కావ్యను చూసి అక్కడ ఉన్న రాజు ఇలా అంటూ ఉంటాడు. కళావతి చెప్పు, నువ్వు ఇప్పుడు నిజం చెప్తావా లేదా, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే కావ్య ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. అది చూసి రాజు అయితే ఏంటి నిన్నే అడిగేది చెప్పు, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు, నువ్వు ఇప్పుడు సమాధానం చెప్పట్లేదంటే యామిని చెప్పిందంతా నిజమేనన్నమాట అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కావ్య, అపర్ణ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. యామిని చెప్పినట్లుగా నువ్వు ఎవరితోనో అని చెప్పి రాజు అయితే టంగ్ స్లిప్ అవుతూ ఉంటాడు. అవుతూ ఉండగా ఇంతలో అపర్ణ అక్కడికి వెళ్ళి రాజుని గట్టిగా చంప పగలగొడుతుంది. అది చూసి రాజు, యామిని వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంట్రా నువ్వు మాట్లాడుతున్నది, నువ్వు అసలు మతుండే మాట్లాడుతున్నావా అని చెప్పి అపర్ణ అయితే రాజుని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా, ఇది ఎవర్రా, నువ్వు దీన్ని ఇంకెవరని అనుకుంటున్నావా, ఇది ఎవరో కాదు, నువ్వు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి ముందు తాళి కట్టిన భార్యరా, నువ్వు నీ భార్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే రాజు, యామిని, కావ్య వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న అపర్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది. నువ్వు నా కొడుకు లాంటి వాడివి, నువ్వు నా కొడుకు లాంటి వాడివి అని ఎప్పుడూ అంటూ ఉంటాను కదా, కొడుకు లాంటి వాడివి ఎట్రా, నువ్వు నా పేగు తెంచుకొని పుట్టిన కన్న కొడుకువురా, నీకు మతిపోయింది, మతిపోతే ఈ యామిని ఆడిస్తున్న నాటకం రా ఇదంతా అని చెప్పి అపర్ణ అయితే రాజుకి మొత్తం అంతా కూడా నిజం చెప్పేస్తుంది. అది విని కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రాజు అయితే ఏంటి ఇదంతా నిజమా అని చెప్పి షాక్లో ఉంటాడు. ఇక అపర్ణ మాత్రం నేను చెప్పేది నిజం రా, నువ్వు నా కన్న కొడుకువి, నువ్వు మెడలో పసుపు తాడు కట్టిన నీ భార్యరా ఈ కళావతి అని చెప్పి అపర్ణ అయితే రాజుకి నిజం తెలిసేలా మొత్తం అంతా కూడా చెబుతుంది. అది విని రాజు అలాగే కావ్య వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక యామిని అయితే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, బావ ఇదంతా నమ్మేస్తాడా అని చెప్పి యామిని కంగారు పడుతుంది. If you like this video please subscribe our channel.